నమస్తే friends, welcome back to Amma Cheti Kammadhanam. ఈరోజైతే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే సామలతో అన్నం చేయబోతున్నా. ఈ సామెలతో అన్నం తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి సామెలతో అన్నం. ఇప్పుడైతే సామెలు తీసుకోవాలి. నేను ఈ కప్పుతో ఒక కప్పు సామెలు తీసుకుంటున్నాను. ఇలా ఈ సామెల్ని ఒక బౌల్లో వేసుకుని నీట్గా వాష్ చేసుకోవాలి. సామెల్లో అయితే వాటర్ వేసుకుని నీట్గా వాష్ చేసుకోవాలి. చూడండి, సామెలు అయితే ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఈ నీళ్ళన్నీ వంపేసుకుని మళ్ళీ మంచినీళ్ళు వేసుకుని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఈ సామెలు అయితే ఇలా ఒక నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఈ వాటర్ అంతా వంచేసుకుని ఇప్పుడు ఒక గ్లాసు సామెలు వేసాను కదా, మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఈ గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ వేసాను, ఒక గ్లాసు సామెలు వేసాను. ఇప్పుడైతే సామెలతో అన్నం చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకుని ఇప్పుడు ఈ బౌల్ స్టవ్ మీద పెట్టేసుకోవాలి. చూడండి, సామెల అన్నం ఉడుకుతుందనమాట. ఇలా ఒకసారి పొంగొచ్చిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని కుక్ చేసుకోవాలి. ఈ సామెలతో అన్నం చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ సామెలతో అన్నం షుగర్ ఉన్నవాళ్ళు, కొంచెం లావుగా ఉన్నవాళ్ళు తింటే చాలా మంచిది. చూడండి, సామెలతో అన్నం అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా కుక్ అయిందో. సామెలతో అన్నం అయితే అందరూ చేసుకోరు, ఏదో కొంతమంది చేసుకుంటారు. మేమైతే ఈ మధ్య సామెలు, కొర్రలు, జొన్నలు ఇవన్నీ కూడా అన్నం వండుతున్నాము, ఆరోగ్యానికి చాలా మంచిదని. ఇప్పుడైతే సామెలతో అన్నం రెడీ అయిపోయింది కదా. సామెల అన్నంలోకి టమాటో చారు పెట్టాను. ఇప్పుడైతే తాలింపు వేస్తున్నాను. టమాటో చారు అయితే తాలింపు కోసం ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకుని తాలింపు వేసేసుకోవాలి. టమాటో చారు అయితే రెడీ.
ఇప్పుడైతే ఆమ్లెట్ కూడా వేస్తున్నాను. కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఎగ్స్ వేసేసుకోవాలి. ఈ ఎగ్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేశాను. కొంచెం పాలు కూడా వేసాను. ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఒక పక్క కుక్ అయిన తర్వాత మరో పక్క కూడా కుక్ చేసుకోవాలి. ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. సామలు అన్నం వండుకునే విధానం: సామలుని నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఆ తర్వాత నీట్గా వాష్ చేసుకుని ఒక గ్లాసు సామలికి మూడు గ్లాసులు వాటర్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఉడికించుకోవాలి. సామలతో అన్నం అయితే రెడీ. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే సామలతో అన్నం రెడీ. అలాగే మా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.